కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. కరీంనగర్ లో ట్రాఫిక్ చలాన్ల మోత మోగుతుంది అని చెప్పొచ్చు. స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో భాగంగా 769 సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి. సో ప్రస్తుతం మనతో ట్రాఫిక్ సిఐ ఉన్నారు. సార్ గారి మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే.
నమస్తే అండి. మీరు చెప్పింది నిజం. మన కరీంనగర్ మొత్తం టౌన్లో కార్పొరేషన్ లిమిట్స్లో 769 కెమెరాలు ఉన్నాయి. ప్రతి కెమెరా మొత్తం టోటల్ 24 జంక్షన్లలో ఉన్నాయి. ప్రతి కెమెరా మీ అందరిని అబ్జర్వ్ చేస్తుంది. మనం ఎవరు చూస్తలేరు అనుకోవడం మన మూర్ఖత్వం. మీరు ఎక్కడ కూడా ట్రాఫిక్ వైలేషన్ చేసినా ఒక జంక్షన్ మిస్ అయ్యి ఇంకో జంక్షన్ కన్నా ఇంకో జంక్షన్లో కూడా మీరు క్యాప్చర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ట్రాఫిక్ వైలేషన్ చేయకండి. ఎందుకంటే మీ మంచి కోసమే, మీ భద్రత కోసమే మేము చెప్తున్నాం. కాబట్టి ఎవరు కూడా మీ భద్రతను మీరు గమనించుకుంటూ ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతూ మీ వెహికల్ని మీరు డ్రైవ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఇంకొక విషయం సార్, ఇప్పుడు ఈ జూన్ 24 నుంచి ఇప్పుడు జూలై 17 వరకు కూడా దాదాపు 1,13,00,000 చిల్లర చలాన్లు ఫైన్లు వేసినట్టు కూడా తెలుస్తా ఉంది. దీంట్లో ఎక్కువ మటుకి త్రిబుల్ రైడింగ్ కేసులు ఎక్కువగా నమోదైనట్టు తెలుస్తా ఉంది. దగ్గర దగ్గర 8,808 త్రిబుల్ రైడింగ్ కేసులు నమోదయ్యాయి. సో వాటి చలాన్లే 1 క్రోడ్ పైనే ఉన్నట్టున్నాయి. సో ఎలా సార్ వాటిని ఎలా కట్టడి చేస్తున్నారు ఏంటి సార్?
మేము ఫస్ట్ ఏదైతే ఇంప్లిమెంట్ చేయకముందే సోషల్ మీడియా ద్వారా అవేర్నెస్ తీసుకొచ్చినాము. దాదాపు 15 రోజులు 20 రోజుల ముందు నుంచి సోషల్ మీడియాలో అవేర్నెస్ తీసుకొచ్చినాము, ఎవరు కూడా ట్రాఫిక్ రూల్స్ వయలేషన్ చేయకండి అని చెప్పి. అయినా కూడా కొంతమందికి అది మెసేజ్ రీచ్ అయిందో కాలేదో, ఇప్పటికైనా మీరందరూ గమనించాల్సింది ఏంటంటే ఎవరు కూడా ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేయకండి. త్రిబుల్ రైడింగ్ కానీ, వితౌట్ సీట్ బెల్ట్ కానీ, అలాగే మొబైల్ డ్రైవింగ్ కానీ, దాంతోపాటు ర్యాష్ డ్రైవింగ్, సిగ్నల్ జంపు ఇట్లాంటివి చేసినట్లయితే ఆటోమేటిక్గా మీరు చాలామంది ఏమనుకుంటారంటే ట్రాఫిక్ జంక్షన్లో ట్రాఫిక్ కానిస్టేబుల్ లేడు, మన ఎవరు ఫోటో తీయలేరు, మనకేం ఫైన్ జనరేట్ కాదనుకుంటారు. కానీ మన కరీంనగర్ టౌన్ మొత్తంలో 24 జంక్షన్లలో 769 కెమెరాలు ఉన్నాయి కాబట్టి అవి ఆటోమేటిక్గా క్యాప్చర్ చేస్తాయి, ఫైన్ జనరేట్ చేసేస్తాయి. రోజు దాదాపు మీరు అన్నట్లు ఎక్కువ మొత్తంలో ఒక 1000 కేసులు బుక్ అయితే ఆ 1000లో 600-700 ట్రిపుల్ రైడింగ్ ఉన్నాయి. కాబట్టి ఎవ్వరు కూడా ట్రిపుల్ రైడింగ్ చేయకండి, అది సేఫ్ డ్రైవ్ కాదు. మీకోసమే చెప్తున్నాము. ఇప్పటికన్నా మీ లోపల మార్పు తెచ్చుకొని ఈ ట్రిపుల్ రైడింగ్ చేయకండి అని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Thank you, thank you. So చూస్తున్నారు కదా ట్రాఫిక్ సిఐ గారు చెప్పింది. సో మొత్తానికి ఎక్కువ ఒక 1000 కేసులు నమోదైతే దాంట్లో దగ్గర దగ్గర 700 కేసెస్ కూడా త్రిబుల్ రైడింగ్ కేసెస్ లో ఎక్కువగా నమోదవుతున్నాయి. సో ఈ 1 మంత్ లో చూసుకుంటే దగ్గర దగ్గర 8,808 త్రిబుల్ రైడింగ్ కేసులు బుక్ అయినట్టు కూడా తెలుస్తా ఉంది. వీటికి విధించిన చలాన్లు చూస్తే 1 కోటి పైగానే, ఓన్లీ త్రిబుల్ రైడింగ్ చలాన్లే 1 కోటికి పైగానే విధించినట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ దాంట్లో సీట్ బెల్ట్ ధరించకపోయిన కేసులు వచ్చేసి సెకండ్ స్థానంలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. So be careful. 769 CC కెమెరాలు ప్రతి నిత్యం మీ మీద నిఘా ఉంటుంది. ట్రాఫిక్ లో ట్రాఫిక్ జంప్ కానీ సిగ్నల్ జంపింగ్ కానీ ఎక్కడ మనల్ని ఎవరు చూడడం లేదు అంటూ కూడా మీరు ఎక్కడ అనుకోవద్దు. దగ్గర దగ్గర 27 జంక్షన్లలో ఈ సీసీ కెమెరాస్ అన్ని కూడా ఉన్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఫ్యామిలీస్ ఎక్కువగా వెళ్తూ ఉంటారు త్రిబుల్ రైడింగ్ లో. సో బీ కేర్ఫుల్, ఫ్యామిలీస్ జాగ్రత్తగా ఇద్దరు మటుకే బైక్ మీద వెళ్ళండి. సెల్ ఫోన్ మాట్లాడుతూ ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దు. అదే విధంగా మైనర్లకి దయచేసి బైక్స్ ఇచ్చి పంపించకండి. సో ఇలాంటివి ఎక్కడైనా మీరు ఉల్లంఘించిన ఫైన్స్ కట్టకపోయినా మీ లైసెన్స్ రద్దు చేసే అవకాశం ఉంది. సో జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.